Kalpana,
ఏమండి నిద్ర వస్తుందా?
ఛీ, నిద్ర రాత్రి నిద్రపోయాను దెప్పొడుతున్నావా? ఇవాళ రాత్రి చూడు నిద్రపోను.
ఏమండి ముందు మనకు ఆడపిల్ల మగపిల్లాడా?
మళ్ళీ రాత్రి వచ్చింది కానీ తొలి రాత్రి ఇంకా గడవలేదు కదా. ఆడపిల్ల మగపిల్ల అంటే నేనేం చెప్పగలను?
ఇవాళ వచ్చింది కదా, చెప్పండి.
మనకి ఇప్పుడప్పుడే పిల్లలొద్దు, కనీసం ఐదేళ్ళైనా జామ్ జాములు గడపాలి, ఆ తర్వాతే పిల్లలు.
సరే మీ ఇష్టం.
Thank you.
ఆగండి ఆగండి, తొలి రాత్రి కూడా ఐదేళ్ల తర్వాతే చేసుకోండి.
అమ్మో, ఐదేళ్ల తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేను, ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది.
అయితే అయ్యింది, ముందు సంగతి తలచండి.
సరే తల్లి, నీ ఇష్టం. కవల పిల్లలు కనుక కావాలంటే.
నా మంచి శ్రీవారు.
Thank you.
ఏమండి మన పిల్లలకి ఏం పేర్లు పెడదాం?
రాహువు కేతువు.
అవేం పేర్లండి?
నిన్న అందమైన మన రాత్రిని అనుభవించనీయకుండా ఆపేసిన గ్రహాలున్నాయి చూడు, వాటి పేర్లు.
అల్లుడు
అల్లుడు అల్లుడు గారు కోపం వచ్చిందని నా సందేహం.
నువ్వు ఊరుకోవయ్యా. అల్లుడు అల్లుడు, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు కట్నం ఇవ్వలేని అమ్మాయిని చూపిస్తావా?
అదేం కాదు నాన్న, బల్లి పొత్తి కడుపు మీద పడింది.
పొత్తి కడుపు మీద పడిందా? ఇలా రమ్మా ఒకసారి. బల్లి పొత్తి కడుపు మీద పట్టడం అశుభం, గర్భస్రావం జరుగుతుంది అంటారు. ఇవాళకి నువ్వు కింద గదిలోకి వెళ్ళి పడుకోమ్మా.
అల్లుడు నేనయా?
ఓం ప్రథమంగా అల్లుడు గారు మంచి ఆవేశంలో ఉన్నారేమని నా సందేహం అండి.
సందేహం లేదు, కరెక్టే. అవును, మీరెందుకు వచ్చారు?
నీకు చక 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 ఐదారు కథలు చక్కగా చెప్పి వెళదాము.
ఈ టైంలో మీరు నాకు కథలు చెప్పడం ఏమిటండి?
మరేం లేదండి, బల్లిపట్నం మంచిది కాదుట, అందుకని కల్పనమ్మ గారు కింద గదిలో పడుకుంటారు.
మంచి చెడు నాకు అనవసరం, అటువంటి నమ్మకాలు నాకేం లేవు. ముందు మీరు వెళ్ళి కల్పన పంపించండి. కల్పన,
అల్లుడు నువ్వు ఆలోచించకు, ముందు గుండి పెట్టుకో.
ఏం మానవా, ఎలా ఉంది బల్లి బతకం?
Manmadha Leela Kamaraju Gola, Manmadha Leela Kamaraju Gola, ఎవరి కన్నా కనబడది వాడి, అందరి నోట వీడి గోల.
అదేంటయ్యా ఫ్లవర్ వాజ్ పగలగొట్టాడు?
ఓం ప్రథమంగా మీకు గురి పెడితే అది తప్పి ఫ్లవర్ వాజ్కి తగిలిందేమో అని నా సందేహం అండి.
ఇంకా అమ్మాయి అదృష్టవంతురాలు, ఇక్కడ ఉంటే ప్రమాదం. పోదాం పద పద.
రండి రండి.
మామయ్య తలుపు తీయండి.
సందేహాలు అల్లుడు తలుపు పగలగొట్టుకుని బయటకు వస్తాడేమో, నువ్వు ఇక్కడే ఉండు.
హాయ్. అలాగేనండి.
మాధవా, ఇకనైనా నీ పంతం మాని ఓటమి ఒప్పుకో.
ఇది బల్లిపాటే గాని మీ మాయం కాదు. అయినా రెండు రోజులతోనే అయిపోతుందా?
అమాయకుడా.